విక్టిమ్ కార్డులు, ఉమెన్ కార్డులు వాడుకొని పేట్రేగిపోతున్న వాళ్ళకి ఈ కేసు ఒక పెద్ద ఎగ్జాంపుల్ అవ్వాలి, వారికి ఒక టీచింగ్ లెసన్ అవ్వాలి. తన కుమార్తెపై అత్యాచారం చేశాడంటూ ఓ మహిళ పెట్టినటువంటి తప్పుడు కేసు కారణంగా ఓ యువకుడు సుమారు నాలుగేళ్లు జైల్లో గడిపాడు. చివరకు అసలు విషయం బయటపడింది, నిర్దోషిగా బయటకు వచ్చాడు. ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఈ ఘటన చోటు చేసుకుంది. తప్పుడు అత్యాచారం కేసు పెట్టినటువంటి ఓ మహిళకు ఇప్పుడు కోర్టు జైలు శిక్షతో పాటుగా ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల జరిమానా విధించింది. యూపీకి చెందిన మహిళ తన కూతురుపై ఓ యువకుడు అత్యాచారం చేశాడని రెండు వేల పంతొమ్మిదిలోనే ఫిర్యాదు చేసిందట. తనపై అత్యాచారం జరిగిందని ఆమె కూతురు కూడా వాంగ్మూలం ఇచ్చిందట. కేసు పెండింగ్లో ఉండగా నిందితుడు నాలుగేళ్లు జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా విచారణలో భాగంగా తాజాగా ఆ బాలిక తన వాంగ్మూలం తప్పని కోర్టులో అంగీకరించింది. దీంతో అదనపు సెషన్స్ న్యాయస్థానం అజయ్ని నిర్దోషిగా ప్రకటించింది. తప్పుడు కేసు పెట్టినందుకు బాలిక తల్లికి త్రీ ఫార్టీ సెక్షన్ క్రింద కేసు నమోదు చేయాలని ఆదేశించింది. అంతేకాకుండా అదే నాలుగేళ్ల జైలు శిక్ష ఆమెకు పడేలాగా కూడా తీర్పునిచ్చినట్లుగా తెలుస్తోంది. సో తప్పుడు కేసులు బనాయించే వాళ్ళందరికీ కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటే ఈ దేశంలో చట్టాలు సముచితముగా ఉపయోగించబడతాయి అనేది నా ఉద్దేశ్యం.